జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో పంతొమ్మిదవ పాసురం దాని భావం గురించి తెలుసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః. కుత్తు విలక్కరి అక్కటెక్కాల్ కట్టెల్ మేల్ మెత్తిன்ற பஞ்சசைனத்தின் மேலேறி கொத்தலர் புக்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மாப்பாவை திருவாய் மைத்தடக் கண்டினை நீயுன் மலாலனை எத்தன் போதாய் துயிலல் ஒற்றைகான் எத்தனை ஏலும் பிறுவாத்தகில்லாயால் தத்துவ மனுரத்துவ கவேலோரெంబావాయ్.
ఆండాల్ తిరువడగలియే శరణం.
దీపముల చుట్టూను వెలుగుచుండగా ఏనుగు దంతములతో చేయబడినటువంటి కోళ్లు గల మంచముపై చల్లదనము, తెల్లదనము, మెత్తనదనము కలిగి ఎత్తైన విశాలమగము శయ్యపై అధిష్ఠించి గుత్తులు గుత్తులుగా పూచి వికసించిన పూలను తలలో కేశపాసమును ముడుచుకును నీలాదేవి యొక్క వక్షస్థలముపై పరుండి విశాల వక్షస్థలముతో విరాజిల్లి ఓ శ్రీకృష్ణ, ఒక్కమారు నోరు తెరిచి నీవు మాట్లాడవయ్యా. కాటుకలతో అలంకరించబడి విశాలమైన కనులు గల ఓ నీలాదేవి, నీవు నీపై మోహమును వదిలి మా వద్దకు వచ్చుటకు అంగీకరించలేకపోతున్నావే అమ్మా. అంత మాత్రము వియోగము కూడా సహింపలేవా? ఇది నీ పురుష కార స్వరూపమునకు స్వభావమునకు కూడా తగినది కాదు. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభ.